అవసరం లేని ప్రోత్సాహం. Hi friends, welcome back to our channel DS kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం రామయ్య అని ఒక ధనికుడు ఉండేవాడు. అతను చాలా మంచివాడే, కానీ తన తల్లి ప్రవర్తన మాత్రం కాస్త వింతగా ఉండేది. ఆమెకి అడుక్కునే వాళ్ళంటే అస్సలు నచ్చరు, ఆమెకి అంతగా ఇష్టం ఉండరు. కానీ ఆమె ప్రతిరోజు ఒక ఇద్దరు పేద పిల్లలకి భోజనం పెడుతుంది. ఇది చూసి రామయ్య తన తల్లిని ఒకరోజు అడుగుతాడు, ఏంటమ్మా నీకు అడుక్కునే వాళ్ళంటే నచ్చరు కదా, మరి పిల్లలకి ఎందుకు భోజనం పెడుతున్నావు అని. అప్పుడు వాళ్ళ అమ్మ ఇలా చెప్తుంది, ఆ పిల్లల తాత ముత్తాతలు బాగా ధనికులు, బాగా ఉన్నవాళ్ళు పూర్వం, కానీ మీ తాతగారి దుర్మార్గం వల్ల వాళ్ళు ఇప్పుడు ఇలా అయిపోయారు అని చెప్తుంది. అప్పుడు రామయ్య, అయ్యో ఈ పిల్లలకి నేను ఎలాగైనా సహాయం చేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని ఆ పిల్లల తల్లి దగ్గరికి వెళ్తాడు. వెళ్తే ఆమె కూడా అడుక్కుంటూనే బ్రతుకుతుంది. ఆమె తన కష్టాలు చెప్పుకుంటుంది. నాకు ఇంతకు ముందు ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఉండేవారు, వాళ్ళు సరైన వైద్య సహాయం అందక చనిపోయారు, ఈ ఇద్దరు పిల్లలే బ్రతికి బట్టగట్టారు అని చెప్తుంది. ఇంకా రామయ్య ఆమెను చూసి చలించుకుపోయి, అయ్యో మీరేం బాధపడకండి, ఇప్పటి నుంచి మీకు ఏ సహాయం కావాలన్నా నేనే చేస్తాను అని ఆమెకి కాస్త డబ్బిచ్చి మీ ఇద్దరు పిల్లల్ని ఒక మంచి ప్రయోజకులని చేస్తాను అని చెప్తాడు రామయ్య. ఇంకా ఆ ఇద్దరు పిల్లలలో పెద్దవాడి పేరేమో శంకరయ్య, చిన్నవాడి పేరేమో భీమయ్య. ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొని రామయ్య ఆ గ్రామంలో ఉన్న పాఠశాల దగ్గరికి వెళ్తాడు. ఆ పాఠశాల కూడా రామయ్య సహాయంతోనే నడుస్తుంది. ఆ పాఠశాలలో ఉన్న గురువుకి రామయ్య ఆ ఇద్దరు పిల్లల్ని అప్పగించి వీళ్ళకి మీరే మంచి విద్యాభ్యాసం చేయించండి అని చెప్తాడు. ఇంకా ఇలా 5 సంవత్సరాలు గడిచిపోతాయి. 5 సంవత్సరాల తర్వాత పాఠశాల గురువు రామయ్యతో ఇలా చెప్తారు, 5 సంవత్సరాలు గడిచిపోయాయండి, కానీ కేవలం ఆ పిల్లలకి ఓనమాలు మాత్రమే వచ్చాయి. మిగతా పిల్లలందరూ విద్యాభ్యాసం ముగించుకొని వేరే వేరే ఇంకా వేరే విద్యలలో నైపుణ్యం కోసం వేరే కళలు నేర్చుకోవడానికి వెళ్ళిపోయారు. కానీ ఇంకా వీళ్ళు మాత్రం ఇక్కడ ఉన్నారు. వీళ్ళ విద్యాభ్యాసం పూర్తి కావడానికి ఇంకా 5 సంవత్సరాలు పడుతుంది అని చెప్తారు. కానీ రామయ్య అలా చేస్తే వాళ్ళకి ప్రోత్సాహం లభించదు, వాళ్ళు వెనుకబడిపోయామని అనుకుంటారు, వాళ్ళు పెరిగిన వాతావరణం అంత మంచిగా లేదు కాబట్టి వాళ్ళకి చదువులో అంత శ్రద్ధ లేకపోవచ్చు అని చెప్పి ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళిపోతాడు పాఠశాల నుంచి. తీసుకెళ్ళిపోయి పెద్దవాడు శంకరయ్యతో నీకేమవ్వాలనుంది అని అడుగుతాడు. నాకు వైద్యుని అవ్వాలనుంది అని శంకరయ్య చెప్తాడు. ఇంకా రామయ్య వెంటనే ఒక మంచి పెద్ద వైద్య నిపుణుడి దగ్గరికి శంకరయ్యని తీసుకెళ్ళి, ఇతన్ని మీరు ఎలాగైనా ఇతనికి వైద్య శాస్త్రం నేర్పించండి, ఒక మంచి పెద్ద వైద్యుని చేయండి అని చెప్తాడు. అప్పుడు ఆ వైద్యుడు శంకరయ్యని బాగా పరిశీలించి, ఇతనికి ముందు మీరు మంచి విద్యాభ్యాసం నేర్పించండి, తర్వాత వైద్యశాస్త్రం నేర్పిస్తాను అని చెప్తాడు. కానీ రామయ్య వినడు. లేదు లేదు, విద్య ఏదన్నా విద్యనే కదా, ఇతను నేర్చుకుంటారు, నేను ప్రోత్సహిస్తాను ఇతన్ని, మీరు విద్యాభ్యాసం నేర్పించండి, మీరు వైద్యశాస్త్రం నేర్పించండి దయచేసి అని రామయ్య అంటాడు. ఇంకా చేసేదేమీ లేక వైద్యుడు కూడా సరే నేర్పిస్తాను అని చెప్పి తన దగ్గర ఉన్న ఒక శిష్యుని పనిలో నుంచి తీసేసి ఈ రామయ్యని తన దగ్గర పనిలో పెట్టుకొని వైద్యశాస్త్రం నేర్పిస్తుంటాడు ఆ వైద్యుడు. ఇంకా ఆ శిష్యులలో తీసేశారు కదా ఒక శిష్యుణ్ణి, అతను రామయ్య దగ్గరకు వచ్చి తన గోడు చెప్పుకుంటారు. మీకేముంది, బాగా డబ్బున్న కుటుంబంలో పుట్టారు, మా మంచిగా ఎలాగైనా బ్రతుకుతారు, మేము అలా కాదు అని తన బాధలు తను చెప్పుకుంటారు. ఇంక ఇలా ఉండగా రామయ్య చిన్నవాడైన భీమయ్యని కూడా అడుగుతారు, నీకేమవ్వాలనుంది అని. అప్పుడు భీమయ్య నేను భవనాలు కడతాను అంటాడు. ఇంకా భీమయ్యని ఒక మంచి భవనాలు కట్టే నైపుణ్యుడి దగ్గరికి తీసుకెళ్తాడు రామయ్య. తీసుకెళ్ళి ఇతనికి మీరు ఎలాగైనా వాస్తుశాస్త్రం నేర్పించండి అని అంటాడు. ఇంకా అప్పుడు ఆ భవన నిపుణుడు కూడా ఆ భీమయ్యని బాగా పరిశీలించి, ఇతనికి మీరు ముందు మంచిగా విద్యాభ్యాసం నేర్పించండి, తర్వాత భవనాలు ఎలా కట్టాలో నేర్పిద్దురు కానీ ఇప్పుడు తీసుకెళ్ళండి ఇతన్ని అని చెప్తారు. కానీ రామయ్య లేదు లేదు, ఇతన్ని ఎలాగైనా మీరు వాస్తుశాస్త్రం నేర్పించాలి, ఇతనికి మీరు వాస్తుశాస్త్రం నేర్పిస్తే నేను మీకు ఒక మంచి బహుమానం ఇస్తాను అని అంటాడు రామయ్య. ఇంకా బహుమానం ఆశపడి ఆ బహుమానం వస్తుంది అనే ఆశతో ఆ భవన నిర్మాత కూడా సరేలే నేర్పిస్తాను అని భీమయ్యని తన దగ్గర పెట్టుకొని వాస్తుశాస్త్రం నేర్పిస్తుంటారు. ఇంకా ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళ వాళ్ళ విద్యలు వాళ్ళు పూర్తి చేసుకుంటారు శంకరయ్య, భీమయ్య. కానీ వాళ్ళకి ఇప్పుడు ఒక ఉద్యోగం కావాలి. వాళ్ళ ఉద్యోగం కోసం ఈ రామయ్య రాజుగారి ఆస్థానం దగ్గరికి వెళ్తారు. వాళ్ళ రాజుగారి ఆస్థానంలో వీళ్ళకి ఏదైనా రెండు ఉద్యోగాలు దొరుకుతాయిలే అని. కానీ అక్కడికి వెళ్తే అక్కడ చాలామంది యువకుల పోటీ ఉంటుంది. వీళ్ళకంటే వాళ్ళు బాగా చురుకుగా బాగా ఉన్నారు. వీళ్ళు ఆ పోటీలలో రాణించలేకపోయారు. వీళ్ళు కూడా పాల్గొంటారు కానీ ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగం రాలేదు. రామయ్య ఇది ఇలా కాదని రాజుగారినే స్వయంగా కలిసి ఇలా చెప్తారు, ఓ మహారాజా, మా గ్రామానికి ఒక భవన నిర్మాత ఇంకా ఒక ప్రభుత్వ వైద్యశాల అవసరం ఉంది, దయచేసి మా భవనానికి ఇప్పించండి అని ఎంతో ప్రాధేయపడతాడు రామయ్య. ఇంకా మహారాజు కూడా సరేలే, ఆ రెండు ఉద్యోగాలు ఒక వైద్యశాల మీ గ్రామానికి ఏర్పాటు చేస్తాం అని లేఖ రాసిస్తారు, ఆదేశం ఇస్తారు. ఇంకా ఆ లేఖని ఆదేశాన్ని తీసుకొని రామయ్య తన గ్రామానికి చేరుకుంటారు. తన గ్రామాధికారికి ఆ విషయం చెప్పి ఆ లేఖను చూపించి ఇలా రెండు ఉద్యోగాలు ఉన్నాయని చాటింపు వేయించండి అని చెప్తారు. గ్రామాధికారి కూడా చాటింపు వేయిస్తారు. ఇంకా అక్కడికి కూడా ఎంతోమంది యువకులు వస్తారు. వైద్యం తెలిసిన వాళ్ళు, భవన నిర్మాణం శాస్త్రం, వాస్తుశాస్త్రం తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా వాటికి ఈ భీమయ్య, శంకరయ్య కూడా వస్తారు. కానీ అయినా కూడా చాలా పోటీ ఉంటుంది. వీళ్ళు మళ్ళీ వెనకగానే ఉంటారు. ఇంకా గ్రామాధికారి కూడా మంచిగా ఎవరికొకరికి ఇద్దామనుకుంటారు ఈ ఉద్యోగాలు. కానీ రామయ్య, మనము కొంచెం వెనకన ఉన్న వాళ్ళకి అవకాశం ఇవ్వడం, ప్రోత్సహించడం మంచిది. కాబట్టి ఈ ఉద్యోగాలు శంకరయ్యకి, భీమయ్యకి ఇవ్వడం మంచిది. వాళ్ళకు మనం మంచి ప్రోత్సాహం ఇద్దాం. మంచి ప్రోత్సాహం ఇస్తేనే వాళ్ళు మంచిగా ఇంకా ఎదుగుతారు, మంచిగా అవుతారు అని రామయ్య చెప్తాడు. రామయ్య మాటల్ని ఆ గ్రామాధికారి కాదనలేకపోతాడు. ఇంకా రామయ్య చెప్పినట్టుగానే ఆ రెండు ఉద్యోగాలు శంకరయ్యకి, భీమయ్యకి ఇచ్చేస్తాడు గ్రామాధికారి. తర్వాత కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత శంకరయ్య చేస్తున్న వైద్యం కొంతమందికి వికటిస్తుంది, కొంతమందికి సరిగ్గా ఉండదు. ఇలా గ్రామస్తులు రామయ్యకి ఫిర్యాదులు చేస్తారు. కానీ రామయ్య మాత్రం ఆ ఫిర్యాదులని పెడచెవిన పెడతాడు. ఇంకా భీమయ్య విషయానికి వస్తే తన దగ్గరికి ఎవ్వరు ఇల్లు కట్టించుకోవడానికి రారు. ఇంకా తనే రామయ్యనే స్వయంగా తన దొడ్డిలో ఒక మంచి డాబా ఉన్న ఇంటిని శంకరయ్య తమ్ముడు భీమయ్యతో కట్టించుకుంటాడు. అలా కట్టించుకున్నాక ఒకరోజు రామయ్య ఆఖరి కొడుకు ఆడుకోవడానికి అని వెళ్తాడు. అతని పేరు గోపాలుడు. ఆ ఇంటి ఆ డాబా ఉన్న భీమయ్య కట్టించిన ఇంట్లోకి వెళ్తాడు. అలా వెళ్ళాక కాసేపు ఉన్నాక పైభాగపు పెచ్చు అనేది ఆ గోపాలుడి మీద ఊడి పడుతుంది. అతను పెద్దగా కేక పెట్టి పడిపోతాడు. ఇంకా వెంటనే రామయ్య గోపాలుడిని తీసుకొని శంకరయ్య వైద్యశాలకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక ఇంకా స్వయంగా శంకరయ్యనే, అయ్యా మీరు ఏదైనా పెద్ద వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళండి గోపాలుడిని అని చెప్తాడు. ఇంకా చేసేదేమీ లేక రామయ్య గోపాలుడిని తీసుకొని శంకరయ్యకి వైద్యశాస్త్రం నేర్పిస్తారు కదా ఒక పెద్ద వైద్య నిపుణుడు, అతని దగ్గరికి తీసుకెళ్తారు గోపాలుడిని. ఇంకా అతన్ని చేసిన వైద్యం ద్వారా గోపాలుడు కొంచెం కోలుకుంటాడు. ఇంకా తర్వాత జరిగింది మొత్తం ఈ రామయ్య ఆ వైద్యుడికి చెప్తాడు. నేను చేసిన తప్పేమిటి దీంట్లో, వీళ్ళు ఎందుకు ఇలా అయిపోతున్నారు అని ఈ శంకరయ్య భీమయ్య. ఆ వైద్యుడు నవ్వి, చేసిందల్లా మీ ప్రోత్సాహం వల్లనే, మీరు తప్పుగా వాళ్ళని ప్రోత్సహించారు, అవసరం లేని దగ్గర కూడా మీరు వాళ్ళని ప్రోత్సహించారు. మీరు వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలనుకున్నారు, మంచిదే, కానీ ఎలాగిస్తారు? డబ్బు ద్వారానో మాట ద్వారానో ప్రోత్సాహం ఇస్తే బాగుండేది. కానీ మీరే వాళ్ళని విద్యాభ్యాసంలో వేశారు. విద్యాభ్యాసం పూర్తి కాకుండానే పెద్ద పెద్ద వృత్తుల వైపు పంపించారు. చివరికి వాళ్ళకి ఉద్యోగం కూడా ప్రోత్సాహం అనే పేరుతో మీరే ఇప్పించారు. ఇంకా వాళ్ళు చేసింది ఏముంది చెప్పండి? కాబట్టి నా మాట వినండి, ఇప్పటికైనా వాళ్ళ పూర్తి విద్యాభ్యాసం మళ్ళీ చేపించండి. అలాగైతేనే వాళ్ళు వాళ్ళ విద్యలలో వృత్తిలో బాగుపడతారు అని ఆ వైద్యుడు చెప్తాడు. ఇంకా రామయ్య కూడా వైద్యుడు చెప్పినట్టుగానే ఈసారి మళ్ళీ శంకరయ్యని భీమయ్యని విద్యాభ్యాసానికి పంపిస్తారు. ఈసారి మాత్రం నిజంగానే శంకరయ్య భీమయ్య విద్యాభ్యాసం మంచిగా చేసి వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో నిపుణులు అవుతారు, గొప్ప వాళ్ళు అవుతారు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే అవసరం లేని ప్రోత్సాహం అంత మంచిది కాదు. అన్ని ప్రోత్సాహంతోనే జరిగిపోతే మనకంతట మనకి ఏమొస్తుంది చెప్పండి? కాబట్టి అవసరం లేని ప్రోత్సాహం మీరు ఒకరిని చెయ్యకండి, ఒకరి దగ్గర తీసుకోకండి. అలా ఉంటేనే మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.